ఏంటికి
ఒక నిమిషం అన్న,
ఎందుకు వాళ్ళు మాడిపోతారు, ఏసీలో ఉన్న వాళ్ళు అంతా గుర్తుపడితే వాళ్ళు.
సార్? అదే సార్ నేను చెప్తున్నాను కదా సార్, పాలసీ నిన్నటితో క్లియర్ అయింది సార్. మమ్మల్ని ఏ విధంగా చేయమంటారు సార్ అంటే పది రోజులు చేయండి, మీకు పది రోజులు వేస్ కింద శాలరీ పడతా అంటున్నారు సార్. సార్ మేము గత ఐదేళ్ళుగా కష్టపడుతున్నాం.
ఆహా, అది మేము మేము డిసైడ్ చేసేది కాదుగా బాబు. మేము రీసెంట్గా వచ్చినది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మెర్జ్ అయింది.
ఓకే సార్,
గతంలో అసలు ఏం జరిగిందనేది మేము సెకండ్ నుంచి వచ్చాము. ఇప్పుడు ఆ టాపిక్ మీకు ఎవరు అపాయింటింగ్ అథారిటీ ఎవరు ఉంటారో మీరు వాళ్ళని కనుక్కోండి.
అదే సార్ మా వాళ్ళు ఇప్పుడు డిఎం దగ్గర కలవడానికి వెళ్తున్నారు సార్ కర్నూలులో సార్.
అయిపోయింది సబ్జెక్ట్ అక్కడ.
కానీ ఇవి నిన్నటితో మాకు క్లోజ్ అయింది కాబట్టి ఈ రోజు మేము విధులు హాజరయ్యే ప్రసక్తి లేదు సార్. ఎందుకంటే అర్హత లేదు సార్ మాకు.
మాకు అర్హత లేదు సార్. మాకు మీ గురించి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవయ్యా.
Okay sir,
ఆ సుపీరియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే దాని ప్రకారం అకార్డింగ్ టు action కదా.
okay sir.
కాబట్టి దాని గురించి మీరు ఇక్కడ చెప్పడం వల్ల ఏముంటుంది?
అదే సార్, సార్ వాళ్ళు ఉండి మీ షాప్.
మా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మేము చెప్తాం, అంతకుమించి దాంట్లో ఏం లేదు. మేము జస్ట్ ఛార్జ్ నిన్న తీసుకున్నాము. ఈ సబ్జెక్ట్ కూడా మాకు పెద్దగా ఐడియా లేదు. మేము సెవెంత్ వచ్చాం కాబట్టి మెర్జ్ అయింది. కానీ ఇప్పుడు అంతా మేము పాలసీ గెజెట్ ఈ పని మీద ఉన్నాం.
ఓకే sir,
కాబట్టి మీరు ఫర్దర్గా మీరు ఏం చేయాలనుకున్నారో మీ మీ సుపీరియర్ వాళ్ళకి
స్టేట్ స్టేట్ వైడ్గా ఎంప్లాయీస్ అందరూ ఈరోజు క్లోజ్ షాప్ అనేది క్లోజ్ చేసాం సార్.
స్టేట్ వైడ్ క్లోజ్ చేస్తున్నాం సార్.
మళ్ళీ మా యూనియన్కి ఏదైనా గవర్నమెంట్ తరఫు నుంచి జియో కానీ మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే మేము షాపులు తెరవడానికి అవకాశం ఉంటుంది సార్.
విధులకు హాజరు
విధులకు హాజరవుతాం సార్.
మీరు అక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉంటారు కదా, మీకు అపాయింటింగ్ అథారిటీ వాళ్ళు
డిఎం
డిఎం సార్
వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ
డిఎం
వెళ్తారు సార్,
అక్కడ కూడా అక్కడ వెళ్తున్నాం సార్.
వాళ్ళకి సొల్యూషన్ అక్కడ.
అక్కడ లోకల్ అక్కడ లొకేటెడ్ దగ్గర
వాళ్ళు వెళ్తున్నారు సార్.
మాకైతే దీని గురించి ఫర్దర్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు.
అదే సార్, ప్రజెంట్ విధులకు హాజరు కాలేదు సార్. సార్ వాళ్ళ నుండి ఎందుకు ఓపెన్ చేయలేదు ఇలా చెప్తే మీరు సార్ దగ్గరికి వచ్చి మాట్లాడండి అని చెప్పారు sir.
మీకు చెప్పావు కదా, ఇప్పుడు అర్థమైంది మాకు. మేము we are not getting any information, any instructions from higher authorities.
Okay sir, okay sir.
కాబట్టి మేము వాళ్ళు ఎలా వస్తే దాన్ని ఫాలో చేస్తాం.
సరే సార్, మేము కూడా సార్ యూనియన్ పైన యూనియన్ యూనియన్ తరఫు నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే మేము విధులకు హాజరు
చెప్పావు కదా, అదే కదా చెప్పింది.
విధులకు హాజరు అవుతాం సార్. అంతవరకు మేమైతే విధులకు హాజరు
అదే సార్, అంతే sir.
మీరు చెప్పారు, నేను విన్నాను.
కావడానికి సిద్ధంగా. Okay
That's it, simple.
Okay sir, okay
ఏముందా?
okay
okay sir, thank you.
right.
thank you.
ఆ లెవెల్లో చూసుకుంటే మీకు సాల్వ్ దొరికేదేమో.
Media మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh Beverages Corporation Limited employees, sales and supervisors, మేమంతా ఆదోని ఎంప్లాయీస్ అంతా. ఈరోజు ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఐదు సంవత్సరాలుగా మేము విధులు నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం మాకు రెన్యువల్ అవుతుంది. అంటే సెప్టెంబర్ టు సెప్టెంబర్ వరకు బాండ్ పేపర్ ద్వారా మేము షూరిటీ బాగా ద్వారా అందజేస్తున్నాము. అది సెప్టెంబర్తో నేను థర్టీ థర్టీ ద్వారా అది మా కాల పరిమితి అనేది ముగుస్తుంది.
మేము నిన్నటి నిన్నటి ద్వారా నిన్నటి వరకు ఎంప్లాయీస్గా మా కర్తవ్యాన్ని నిర్వహించాము. కానీ ఈ రోజు నుంచి కూడా మమ్మల్ని విధులకు హాజరు కమ్మని మా అధికారులు చెప్తున్నారు. కానీ ఎటువంటి జియో కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మాకేమీ లేదు. మాకు అసలు ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూడా చెప్పలేదు. మా యూనియన్ నాయకులు, ఏపీఎస్బీసీఎల్ యూనియన్ నాయకులు గత రెండు నెలలుగా అనేక సార్లు విజయవాడ కమిషనర్ గారిని, ఎండీ గారిని, చాలామంది స్టేట్ వైడ్గా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వినతి పత్రాలు అందజేసి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము వినతి పత్రం అందజేశాము. కానీ ఎటువంటి సందేహం లేదు. అందరూ రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తామని ఒకే మాటలు చెప్తున్నారు తప్ప అసలు మమ్మల్ని ఎవరు ఆదుకోవటం లేదు. దాదాపుగా పదిహేను వేల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాం. మేము దీని మీదే ఆధారపడి ఉన్నాము. కాబట్టి దయవంచి ప్రభుత్వం మా గురించి ఆలోచించి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కూడా మమ్మల్ని నిన్నటితో నిన్నటి ద్వారా కాలపరిమితి మాకు అయిపోయింది. ఈరోజు విధులకు మేము హాజరు కామని మేము స్టేట్ వైడ్గా బంద్ నిర్వహించాం. బంద్ అనేది కాదు, మేము మేము హాజరు విధులకు హాజరు కాము.
హాజరయ్యేది లేదు.
కానీ వీళ్ళు విధులకు హాజరు కానీ మాకు ప్రెజర్ పెడుతున్నారు. మాకు పది పదకొండు రోజులు చేయమంటున్నారు. అది కూడా మాకు డైలీ వేజెస్ కింద సాలరీస్ ఇస్తారంట. అంటే పదకొండు రోజులు పదకొండు రోజులు చేసి మీరు వెళ్ళిపోయినా దాని అర్థం. తర్వాత మేము ఎక్కడ వెళ్ళాలి? రోడ్డు మీద పడాలా? మేము పదిహేను వేల కుటుంబాలు ఇక్కడ దీని మీద ఆధారపడి ఉన్నాము. కాబట్టి దీ దీని నుంచి మా గవర్నమెంట్ ఆలోచించి ఏదో ఒక మాకు అవుట్సోర్సింగ్లో శాఖలో కలుపుతారని ఆశిస్తున్నాం. పేరు Veeresh, super one three triple one supervisor Adoni. ఇక్కడ సీఏ గారిని కలిసాం, సైదులు సార్ని. ఈరోజు పొద్దున ఎవరు అసలు షాప్కి ఓపెన్ చేయలేదు. సార్ వాళ్ళు వస్తే షాప్ హ్యాండ్ ఓవర్ చేద్దాం రెడీగా, షాప్ ఎవరు షాప్ ఉంది వాళ్ళు రెడీగా ఉన్నాము. కానీ సార్ వాళ్ళు వచ్చి షాప్ ఓపెన్ చేయని చెప్పారు. లేదు సార్, మేము ఓపెన్ చేయట్లేదు, మా కాలవారి మీద నిన్నటితో అయిపోయింది కాబట్టి ఈరోజు మేము విధులకు హాజరు కాము అని చెప్పాము. సార్ వాళ్ళు ఉండి అలా కాదు మీరు ఓపెన్ చేయాల్సిందే, లేదంటే సిఎస్ఆర్ దగ్గరికి వచ్చి మాట్లాడండి ఆఫీసర్కి అని చెప్పారు. వచ్చి కలిసాము. సార్ ఉండి మాదేమీ లేదు, పైన డిపార్ట్మెంట్ ఎండీ ద్వారా ఎండీ గారు ఎలాగంటే అలాగా అని చెప్పారు. కాబట్టి పైన మా యూనియన్ నాయకులు కూడా డిఎం గారిని ఎండీ గారిని కలసడానికి వెళ్ళారు. సో అక్కడి నుంచి ఏదైనా మా తరపున జియోలో ఉద్యోగ భద్రత కల్పిస్తారని న్యూస్ వస్తే మేము ఇప్పుడే ఈ తక్షణమే పోయి షాపులో విధులకు హాజరవుతాం మేము అని మా యొక్క విన్నపం. పేరు వీరేష్, పేరు Veeresh, Adoni one three triple one supervisor.
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరుల మిత్రులకు అందరికీ ముందుగా వందనాలు. ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో మేమందరూ వర్క్ చేస్తున్నాము. సేల్స్ మ్యాన్స్, సూపర్వైజర్స్ మేమంతా. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మా కాల పరిమితి నిన్నటితో అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి అది ఐదేళ్ళకి ఒకేసారి అగ్రిమెంట్ జరగదు. సంవత్సరం సంవత్సరం రెన్యువల్ మేము బాండ్ ద్వారా ఇద్దరు గవర్నమెంట్ షూరిటీ సంతకాలు, అలాగే ఇద్దరు నైబర్ సంతకాలతో మాకు కొనసాగిస్తారు. అటువంటిది మాకు నిన్నటితో అయిపోయింది. అయినా కూడా సార్ వాళ్ళు ఈరోజు విధులకు హాజరు కాండి, ఇంకొక పది రోజులు చేయండి అని చెప్పి మాది ప్రెజర్ చేస్తున్నారు. కానీ రాతపూర్వకంగా ఎటువంటి హామీ కానీ లేదు, ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ పది రోజులు చేసుకొని మీరు పొమ్మంటారు, తర్వాత దాని గురించి ఉద్యోగ భద్రత కూడా గురించి పోరాడుతున్నాం. గత నెల రెండు నెలల నుంచి కూడా పోరాడుతున్నారు. ఎండి గారికి కానీ పైన కమిషనర్ గారికి కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. అయ్యా మీరు ప్రైవేటు మీరు ప్రైవేట్ ప్రైవేటీకరణ ఎప్పుడైతే చేస్తామని చెప్పారో అప్పటి నుంచి మా వాళ్ళు పోరాడుతున్నారు. యూనియన్ యూనియన్ తరఫున పోరాడుతూనే ఉన్నాం. ఈ పోయిన నెల ఏడో తారీఖు కూడా బంద్ ప్రకటిస్తామని బంద్ వరకు కూడా పోయినాం. కానీ ఏమన్నారంటే ఎండి గారు, మీరు ఈ నెల ముప్పై వరకు ఉంది కదా, మీరు చెయ్యండి, మీకు సానుకూలంగా ఏదో ఒకటి జీవో తీసుకుని వస్తాము, మిమ్మల్ని అందరినీ ఏదో ఒక దాంట్లో అవుట్ సోర్సింగ్తో చేస్తామని అట్లే ముందుకు తప్పుకొని వచ్చినారు. అది ఈ రోజు వరకు అయింది. మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారు, మళ్ళీ పది రోజులు చేయండి అంటున్నారే తప్ప రాతపూర్వకంగా కానీ ఎటువంటి జియో కానీ అమలు చేయలేదు. మేము కరోనా టైంలో కూడా అంత లేచిన కరోనా టైంలో కూడా వర్క్ చేసినాము. పదహైదు రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల మంది కార్మికులు ఉన్నారు. ఇందులో ఆదోనిలో ముప్పై రెండు మంది ఉన్నారు. అందరూ అందరికీ ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. ఈ ఇంతసేపు ఉన్న ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే ఇంకొక పది రోజులు చేయండి అంటున్నారు. కానీ అది నోటి మాటే, రాతపూర్వకంగా కానీ ఎటువంటి జీవో కానీ ఎటువంటి హామీ కానీ ఏ అధికారి ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదు.
డిగ్రీ చేసిన
అందుకు అందరూ డిగ్రీ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళే ఇందులో. అది డిఎం ద్వారా నోటిఫికేషన్, పేపర్ నోటిఫికేషన్ ఇస్తేనే దానికి అందులో అప్లై చేసి అందరికి జాబ్స్ వచ్చినాయి. ఇక్కడ కలెక్టర్ ద్వారా నియమితమైన వాళ్ళే అందరు. కానీ ఇంకొకటి మేము ఏదో సర్వెంట్లని ఇంకొకటి అని కూడా మాట్లాడుతున్నారు. మేము గవర్నమెంట్ సర్వీస్ చేసినాం, గవర్నమెంట్ సర్వీస్ చేసినాం అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్కి, ముఖ్యంగా రెవెన్యూ కరోనా స్టేట్ వైడ్ కరోనాలో వంటి అంత ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా కూడా మేము విధులు నిర్మించినాం సార్.
రెవెన్యూ అంది రెవెన్యూ అందించారు. రెవెన్యూ రెవెన్యూ అంది రెవెన్యూ అందించారు.
మాకంటే ఉద్యోగ భద్రత లేదు. మాకు ఉద్యోగ భద్రత ఇచ్చి మాకేమైనా రాతపూర్వకంగా ఇచ్చి జీవో లాంటిది ఏమైనా అమలు చేస్తేనే మేము మా విధులకు హాజరవుతాం. లేనిచో మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము విధులకు హాజరు కావ కావాలని అనుకో. ఆదోనిలో ముప్పై ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఆదోనిలో ముప్పై నాలుగు కుటుంబాలు ఉన్నాయి. ఆదోనిలో రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల మంది కుటుంబాలు ఈ పని మీద ఆధారపడి ఉన్నాయి గత ఐదేళ్లుగా.